నమస్కారం. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మరి ఒక మలహరి రాగం గీతం పాడుకుందాం. పదుమనాభ పరమ పురుష అనే గీతం ఇది. త్రిపుటి తాళం. ఇది పురంధరదాసుల వారే రచించారు. సా పా సా పా సా సా రే మా ప ద సా సా ద ప మ గ రే సా. రే స ద సా సా మ గ రే మ మ ప సా ద ద ప మ ప ద ద ప మ గ రే స ప మ ప ద స ద స రి స the the స ద ప ద ద ప ప ప మ రే మ మ ప ప ద ద ప ప ప మ రే మ మ గ రే స సా స the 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 ప ప ప మ గ రి స ద స ద ప మ ప the the ప మ గ రి స రి స ద ప మ ప the the ప మ గ రి ప మ ప ద స ద స రి స the the స ద ప స the the ప ప ప మ రి మ మ ప ప the the ప ప ప మ రి మ మ గ రి స సా స the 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 ప ప ప మ గ రి స. ఇది సాహిత్యం స్వరం అండి. ఈ గీతంలో ఇంతకుముందు గీతాల్లో లాగా టూ పార్ట్స్ త్రీ పార్ట్స్గా ఉండకుండా ఒకటేగా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఇలా మధ్యలో ఒక్క లైన్ మాత్రం ద స ద ప మ ప the the ప మ గ రి స రి స ద ప మ ప the the ప మ గ రి స. ఈ ఒక్క లైన్ ఎక్స్ట్రా కొత్తగా వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ అవే పైన ఉన్న లైన్స్ రిపీట్ అవుతాయి. పా మ ప ద స ద స రి స the the స ప అలా దా దా ప ప ప మ రే మా మ ప ప దా దా ప ప ప మ రే మ మా గ రే స సా స దా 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 ప ప ప మ గ రే స. ఇది మొత్తం గీతం. ఆ ఒక్క లైన్ రిపీట్ కొత్తగా వచ్చి తర్వాత రెండు లైన్లు మళ్ళీ ఇదే సేమ్ పైన లైన్లే రిపీట్ అవుతాయి అన్నమాట. ఇది స్వరము. ఈ గీతంలో కొంచెం కొత్తదనం ఏంటంటే ఈ సాహిత్యంలో ఒకే లైన్ స్వరానికి రెండు రకాల సాహిత్యం ఉంటుంది. అదొకటి కొత్తగా వస్తుంది ఇందులో. రీ స ద సా స మా గ రి మా మా ప స దా దా ప మా ప దా దా ప మా గ రి స. ఇలా ఈ ఒక లైన్కి రెండు రకాల సాహిత్యాలు ఉంటాయి. ఆ రెండు సాహిత్యాలు కూడా పాడాలి. అది మనం సాహిత్యం రేపు చెప్పుకుందాము. ఈ గీతంలో కొత్తగా వచ్చేది ఏంటంటే మనకు ఒక ఒక లోయర్ నోట్ వచ్చింది. రీ స రీ స దా రీ స దా దా, అది లోయర్ నోట్. సా సా అక్కడి నుంచి మామూలుగా మళ్ళీ వస్తుంది. తర్వాత హయ్యర్ నోట్స్ కూడా వస్తాయి. పా మా ప ద స ద స రీ స the the స ద ప, అది హయ్యర్ నోట్. రీ స ద, ఇక్కడ రీ స ద రీ స ద, అది అది ఆ హయ్యర్ నోట్స్, ఈ లోయర్ నోట్స్, ఆ రెండు డిఫరెన్సెస్ తెలుసుకుంటుండడం. ప్లస్ ఎక్కువ జంట స్వరాలు వస్తాయి. దా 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 ప దా దా ప మా గ రే స అట్లా జంట స్వరాలు రావడం. ఈ అల్లికల డిఫరెన్స్ ఇప్పుడు మనం నాలుగు గీతాలు నేర్చుకున్నాం మలహరి రాగంలో. ఒక్కొక్క గీతానికి ఇంకో గీతానికి ఉన్న తేడాలు ఏంటి, ఆ డిఫరెన్సెస్ ఏంటి అనేది అబ్జర్వ్ చేసుకుంటూ పాడుతుంటే మనకి ఆ రాగంలో ఏ ఎలాంటి అల్లికలు ఉంటాయి, ఎలాంటి అల్లికలతో మనం ఆ రాగాన్ని మనం పాడుకోవచ్చు, ఆలపించవచ్చు అనేది కూడా ఒక ఐడియా ఐడియా వస్తూ ఉంటుంది. ఇంతకుముందు ద స స ద ప మ ప దా ద ప మ మ ప అక్కడ జంట స్వరాలు వచ్చాయి. కానీ ఈ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది కొంచెం డిఫరెంట్గా రే స ద స స మా గ రే మా మ ప అట్లా ఒక అల్లికలో కొంచెం డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. ఆ డిఫరెన్స్లో ఒక అందం కనబడుతూ ఉంటుంది. ఇలా అది కూడా అబ్జర్వ్ చేసుకుంటూ పాడితే ఆ రాగంలో ఎన్ని అందాలు ఉంటాయి, ఆ రాగంతో ఎలా అందంగా చూపించవచ్చు అనేది కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. స్వరం బాగా సాధన చేసుకుందాం. నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.